హలో ఫ్రెండ్స్, ఒక అడవిలో గొర్రెల మంద క్రమంగా బయటకు పోతుండగా అక్కడ ఉన్న ఒక నక్క వాటిని చూడగా తన ఆకలి తీర్చుకోవాలని అనుకుంది. కానీ గొర్రెల మంద చాలా పెద్దది కాబట్టి వాటిని ధైర్యంగా నక్క తినడానికి ప్రయత్నించలేదు. అప్పుడు నక్క ఒక పథకం ఆలోచించింది. అది గొర్రెల మంద దగ్గరికి వెళ్ళి, మీరు ఎంత అందంగా ఉన్నారో చూడండి, మీరు ఎలా పాడుతారో నాకు వినాలని ఉంది. మీ పాడే పాటలతో నా హృదయానికి ఆనందం కలిగించండి అని ఆ గొర్రెల మందతో చెప్పింది. అప్పుడు ఆ గొర్రెలు ఆనందపడి పాట పాడడం ప్రారంభించాయి. కానీ పాడుతూనే గొర్రెలు నక్కను గమనించలేదు. అప్పుడు నక్క ఒక్కొక్క గొర్రెను పక్కకు తీసుకెళ్ళి తినేసింది. ఇప్పుడు గొర్రెలు పాడటం ఆపి చూసేసరికి చాలా మంది గొర్రెలు కనిపించకపోవటం గమనించాయి. అప్పుడు అవి అర్థం చేసుకున్నాయి, నక్క వాళ్ళని మోసం చేసింది అని. మొత్తం గొర్రెలు కలిసి ధైర్యంగా నక్కని చేర్చుకొని దాని పన్నాగాన్ని అరికట్టాయి. దాన్ని అక్కడి నుంచి తరిమివేశాయి. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, మోసానికి గురయ్యే ముందు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మంచి మాటకు వెనుక దాగి ఉన్న ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలి. మంచిగా మాట్లాడుతున్నారు అంటే అది మంచి కోసం అవ్వచ్చు, లేదా మోసం చేయడం కోసం కూడా అవ్వచ్చు. కాబట్టి వారి యొక్క ఉద్దేశం ఏంటి అనేది మనం ముందుగా గమనించాలి. మరి ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.